Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అయితే ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రొద్దుటూరులోని కె.వి.ఆర్ వెంచర్లో వచ్చేసి ఈ హౌస్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. పడమర ఫేస్తో నిర్మాణం చేశారు. అలాగే వచ్చేసి మనకు మూడు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక ఇరవై ఏడు అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి మనకు ఇరవై ఆరు అడుగులు రోడ్ అనేది ఉంది. అలాగే వచ్చేసి ప్లాన్ అప్రూవల్ అని ఉంది. బ్యాంక్లో తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసిండు అనమాట. ఫుల్ కంప్లీట్ అయితే అయిపోయింది. వర్క్ అయితే కనుక రెడీ టు మూవ్ గానే ఉంది. ఇక్కడ ఈ లొకేషన్లో కె.వి.ఆర్ వెంచర్లో ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. అలాగే వచ్చేసి ఈ హౌస్ సంబంధించిన జీపీఎస్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. అక్కడైతే కనుక మీరు గమనించగలరు. ఇంటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఏదైనా కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ హౌస్ సంబంధించి వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే ఇంకా మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మూడు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ సంబంధించి అయితే పార్కింగ్ ప్లేసు అలాగే వచ్చేసి మనకు చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే ఉత్తరానికి దక్షిణానికి వచ్చేసి చిన్న కాంపౌండ్ అనేది హౌస్ సంబంధించి అయితే ఉంది అనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకు మైదుకూరు రోడ్లోని కె.వి.ఆర్ వెంచర్లో అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. మనం చూస్తున్నటువంటి వచ్చేసి పార్కింగ్ ప్లేస్లో సీలింగ్ సంబంధించి అయితే కనుక పీఓపీతో ఆకర్షణీయంగా అయితే కనుక డిజైన్ అనేది చేసినారు. అలాగే ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఫిట్ అనేది చేసినారు అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మెట్లగూడు కింద వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో ఒక లెట్రిన్ బాత్రూమ్ అనేది ఉంది. అలాగే వచ్చేసి మనకు మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ఉంది. అలాగే వచ్చేసి మిర్రర్తో ఆకర్షణీయంగా చేసినటువంటి డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్కి సేఫ్టీ డోర్ ఒకటి ఉంది, ప్లస్ వచ్చేసి మెయిన్ డోర్ అనేది ఒకటి ఉంది. వుడ్ వర్క్ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా చేసుకున్నారు అనమాట. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా మంచి మెటీరియల్ అనేది చేసినటువంటి ఈ హౌస్ సంబంధించి అయితే నిర్మాణం అనేది చాలా ఆకర్షణీయంగా అందంగా అయితే కనుక జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి వుడ్ వర్క్ సంబంధించి మీరు గమనించింటారు. మెయిన్ డోర్ సంబంధించి అలాగే వచ్చేసి మనకు మంచి మెటీరియల్ యూజ్ చేసినటువంటి డోర్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. వీడియోలో అయితే కనుక కొద్దిగా అప్ అండ్ డౌన్స్ కలర్ అనేది కనిపిస్తుంది. మీరు డైరెక్ట్ వీడియో చూస్తే కనుక ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది చాలా బాగా జరిగింది అనేది మీకు అర్థమవుతుంది. ఇకపోతే కనుక మనకు వచ్చేసి మెయిన్ డోర్ నుండి ఎంట్రన్స్లో వచ్చేసి చూస్తే కనుక హాల్ చూడండి ఎంత విశాలంగా అయితే ఉంది. అలాగే వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్తో అనేది ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. మీరు వచ్చేసి రైట్ సైడ్ చూసినటువంటి వచ్చేసి టీవీ స్టాండ్. టీవీ స్టాండ్ కూడా చాలా ఆకర్షణీయంగా లేటెస్ట్ మోడల్గా ఉన్నటువంటి వుడ్తో చేసినటువంటి టీవీ స్టాండ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. మెయిన్ డోర్కి రైట్ సైడ్ అయితే కనుక మనం పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు వెంటిలేషన్ కోసం హాల్కి సంబంధించి. అలాగే వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్ కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి ప్లేస్ వచ్చేసి టీవీ స్టాండ్ సంబంధించి టీవీ స్టాండ్ సంబంధించి అయితే కనుక వుడ్ చూడండి, చాలా హౌసెస్ సంబంధించి అయితే కనుక కొద్దిగా వుడ్డుతో నింపేసి అనేది వాల్ అనేది కనిపించకుండా అయితే కనుక చేస్తుంటారు. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక చాలా ఎక్సలెంట్గా అయితే కనుక వుడ్డుతో ఆకర్షణీయంగా చేశారండి.
టీవీ స్టాండ్కి ఆపోజిట్ ఉన్నటువంటి వాల్కి సంబంధించి అయితే కనుక వుడ్తో మనకు వచ్చేసి ఆకర్షణీయంగా స్టాండ్స్ అనేది ఉన్నాయి. అలాగే మీరు అయితే కనుక చూసినచ్చు ఇక్కడ టాయ్స్ కూడా కొద్దిగా అయితే కనుక ఉన్నాయన్నమాట. ఈ వాల్కి సంబంధించి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా ఉందండి. కలర్ అయితే కనుక కొద్దిగా డిమ్గా అయితే కనిపిస్తుంది. ఎంత వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మోర్ ఇన్ఫర్మేషన్ కోసం ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి, ఇది కాల్ చేసి మీరు మోర్ డీటెయిల్స్ ఏదైనా ఉంటే కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించుంటారు, రెండు ఫ్యాన్లు పట్టే విధంగా మూడు సెంట్ల ఏడు వందల లింకులతో వచ్చేసి విశాలంగా నిర్మించారు. అలాగే పీఓపీతో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా డిఫరెంట్ కలర్స్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి నిర్మాణం అనేది చేసినారనమాట. ఇకపోతే కనుక ఫ్లోరింగ్ సంబంధించి కూడా మీరు గమనించుంటారు, చాలా ఆకర్షణీయంగా ఈ గ్రైనైట్ స్టోన్తో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది చేయించారనమాట. ఫ్లోరింగ్ కానీ, సీలింగ్ కానీ, అలాగే వచ్చేసి వుడ్ వర్క్ కానీ, పెయింట్ వర్క్ కానీ, ప్లస్ వచ్చేసి ఈ కబోర్డ్స్ వర్క్ కానీ అయితే కనుక ఈ ఇంటికి సంబంధించి హైలైట్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక మంచి డిఫరెంట్ కలర్స్తో పెయింట్ వర్క్ కానీ, అలాగే వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి అయితే డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్స్తో ఉన్నటువంటి గ్రానైట్ స్టోన్ అనేది యూజ్ చేసినారు. అలాగే కబోర్డ్స్ సంబంధించి కూడా వుడ్ వర్క్ కూడా మంచి సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి డోర్కి సంబంధించి అయితే కనుక మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి ఉంది. అలాగే వచ్చేసి ఆపోజిట్లో వచ్చేసి ఒక బెడ్రూమ్ అనేది ఉంది. రైట్ సైడ్ వచ్చేసి హాల్ అనేది ఉంది. ఈ హౌస్ సంబంధించి మనం వచ్చేసి ఉత్తరం ఫేస్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఈ విధంగా ఉంది. దగ్గర నుండి చూస్తే కనుక టీవీ స్టాండ్ సంబంధించి అయితే కనుక వుడ్ వర్క్ అయితే వీళ్ళు చాలా ఆకర్షణీయంగా ఉంది అనమాట. టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. బెడ్రూమ్ వన్కు సంబంధించి అయితే కనుక ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి రైట్ సైడ్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ, అలాగే వచ్చేసి స్లైడింగ్ డోర్స్ అనేది కబోర్డ్స్ వర్క్ అయితే కనుక చేయించాలన్నమాట. ఇప్పుడు చూసినట్టు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్స్ అనేది చాలా ఆకర్షణీయంగా మంచి మెటీరియల్ అనేది యూజ్ చేశారండి. వీడియోలో అయితే కనుక మీకైతే అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే డైరెక్ట్ వచ్చి విజిట్ చూస్తేనే మీకైతే సంబంధించి అయితే అర్థమవుతుందని తెలియజేస్తున్నాను. కబోర్డ్స్ ఆపోజిట్లో వచ్చేసి మనకు latrine bathroom, latrine and bathroom పక్కనే వచ్చేసి ఒక మిర్రర్ స్టాండ్, అలాగే వచ్చేసి మనకు మిర్రర్ స్టాండ్ పక్కనే వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఈ ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా మనకు రెండు కిటికీలు అనేది ఈ బెడ్రూమ్కి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సీలింగ్ సంబంధించి కూడా మీరు అయితే స్టార్టింగ్లో చూసారనమాట. చాలా ఆకర్షణీయంగా పిఓపితో మంచి కలర్ అనేది సెలెక్ట్ చేసుకుని అయితే వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు లెట్రిన్ బాత్రూమ్ది మనం చూసినప్పుడు ఎక్కడ కూడా వచ్చేసి మనకు విశాలంగా ఉంది ఈ బెడ్రూమ్ బెడ్రూమ్ సంబంధించి. తప్పక విజిట్ చేసి చూడాల్సిన హౌస్లలో వచ్చేసి ఈ హౌస్ కూడా అయితే కనుక నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే కనుక మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసి మంచి ప్లానింగ్తో మూడున్నర మూడు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో నిర్మాణం చేశారండి. ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయిన హౌస్, రెడీ టు మూవ్ గానే ఉంది. మీరు వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చూడండి. అలాగే వచ్చేసి కేవీఆర్ వెంచర్లో ఈ హౌస్ తీసుకోవాలనే వాళ్ళకైతే మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మనకు బెడ్రూమ్ టూ సంబంధించి మనం ఆల్రెడీ బెడ్రూమ్ టూ లేక ఎంటర్ అయ్యామన్నమాట. ఇకపోతే కనుక రైట్ సైడ్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్, అలా లెట్రిన్ అండ్ బాత్రూము, అలాగే వచ్చేసి మనకు బెడ్రూమ్ ఎంట్రన్స్ డోర్కి వచ్చేసి ఆపోజిట్లో వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారనమాట. మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసినారు. ఈ ఈ హౌస్ సంబంధించిన వుడ్ వర్క్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది చేశారనమాట. ఇకపోతే మనకు వచ్చేసి ఇక్కడ కూడా వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా వెంటిలేషన్ కిటికీ, అలాగే వచ్చి లెట్రిన్ బాత్రూము, ఒక మిర్రర్ స్టాండు ఈ హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది చేయించారనమాట. ఇప్పుడు వచ్చేసి మనం చూస్తున్నటువంటి ఆర్చ్ వచ్చేసి డైనింగ్ హాల్కి అలాగే కిచెన్కి సంబంధించి స్టార్టింగ్లో వచ్చేసి మనకు వుడ్తో చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి ఆర్చ్ అనేది ఒకటి హౌస్ సంబంధించి అయితే కనుక ఉంది అనమాట. ఇకపోతే కనుక ఇక్కడ వచ్చేసి లైట్లు కూడా డిఫరెంట్గా ఉన్నటువంటి లైట్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. మంచి మెటీరియల్ యూజ్ చేసి ఈ హౌస్ సంబంధించి నిర్మాణం అనేది చేశారనమాట ఈ హౌస్ ఓనరు. అలాగే వచ్చేసి మనకు ఈ ఆర్చికి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు దేవుని గుడి అనేది ఈ హౌస్ సంబంధించి ఉందన్నమాట. దేవుని గుడి వచ్చేసి మనకు మెయిన్ డోర్కి ఆపోజిట్లో వస్తుంది. అలాగే వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్ ఉన్న డోర్కి లెఫ్ట్ సైడ్ అయితే కనుక ఈ దేవుని గుడి అయితే ఉంది. ఇక్కడ కూడా మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ఉంది. మంచి విశాలంగా అయితే ఉంది. ఈ ఇకపోతే మనకు వచ్చేసి ఉత్తరం ఫేస్తో ఉన్నటువంటి డోర్కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి దేవుని గుడికి పక్కనే వచ్చేసి మనకు కిచెన్కి డైనింగ్ హాల్కి సంబంధించిన ప్లేస్లో అయితే ఆర్చిని ఆల్రెడీ చూసాము. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి డైనింగ్ హాల్కి సంబంధించిన ప్లేస్లో అయితే ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ డైనింగ్ హాల్కి సంబంధించి పక్కనే వచ్చేసి ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మనకు ఈ కిచెన్ సంబంధించి కూడా పెద్ద విండో అనేది ఒకటి అయితే ఉందండి. చాలా విశాలంగా ఉంది. కిచెన్ సంబంధించి కూడా మనకైతే కబోర్డ్స్ అనేది మంచి కలర్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట ఈ బిల్డర్ అయితే కనుక. మీరు వీడియోలో చూసేదానికన్నా డైరెక్ట్ విజిట్ చేసి వచ్చి చూస్తేనే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అయితే బాగుందో లేదో అయితే కనుక మీకైతే కనుక అర్థమవుతుంది. నాకైతే బాగా చాలా బాగా నచ్చింది ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది. మంచి ప్లానింగ్తో నిర్మాణం చేశారండి. మొత్తం వచ్చేసి మూడు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకు ప్రొద్దుటూరులోని కేవీఆర్ వెంచర్లో ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ హౌస్ సంబంధించిన జీపీఎస్ మ్యాప్ కూడా నేను కింద నేను డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. అలాగే వచ్చేసి ఇరవై ఏడు అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం చేశారండి. ఇంటి ముందర వచ్చేసి మనకు ఇరవై ఆరు అడుగులు రోడ్డు ఉంది. చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక నిర్మాణం అనేది చేసినారు. ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేశారండి. వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి ఈ లొకేషన్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్.